హాయ్ అండి. ఈరోజు వరంగల్ గణేష్ నగర్ టీచర్స్ కాలనీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వరలక్ష్మి వ్రతాలు సామూహికంగా చాలా బాగా జరిగాయి.
ఏడుపాయల శ్రావణ శుక్రవారం లాస్ట్ శుక్రవారం వ్రతాలు చేస్తున్నాము. అమ్మవారిని అమ్మవారిని కలిసి నమస్కారం చేయండి.
చివరి నాలుగవ శుక్రవారము ఈరోజు చేయడం జరిగింది.
శ్రీ మహా
చాలా బాగా జరిగాయి.
ఆచమ్య కళ్ళకు నీళ్ళు రాసుకోండి.
మీరు చూడండి.
శ్రీ వెంకటేశ్వర కాలనీ వాసిన కాలనీ వాసిన సంతుష్ట ఫల ప్రసాద సిద్ధ్యర్థమస్య యజమానో యజమానస్య గోత్రయః కౌండిన్య గోత్రం శ్రీమాన్ శ్రీమతి శౌండికాన్ గోత్రోస్య హుసేన్ కుమార్ నామధేయస్య
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా గిన్నె నీళ్లు
శ్రీమాన్ శ్రీమతి దామోదర్ రెడ్డి శ్రీమాన్ శ్రీమతి పనిష్ల గోత్రోస్య దయకొండ రమేష్ సావిత్రి నామధేయస్య కసునుడు గోత్రోస్య నరసయ్య విజయ నామధేయస్య రుణకామాక్ష గోత్రో చంద్రశేఖర్ భారతి నామధేయస్య శ్రీశెట్ల విరిశెట్ల గోత్రోస్య విరిశెట్ల గోత్రోస్య విరిశెట్ల గోత్రోస్య ముక్తేశ్వర కళావతి నామధేయస్య
బెనిషెట్ల బెని బెని బెనిషెట్ల ముక్తీశ్వర కల్వ ముక్తీశ్వర శ్రీదేవి కల్వ
నామధేయస్య జిల్ల గోత్రోస్య వెంకటేశ్వర గోపమ్మ నామధేయస్య మెక్కువ నామధేయస్య రుక్మిణి నామధేయస్య అమ్మ గోత్రం చెప్పు బిడ్డ నామధేయస్య ప్రసాదరావు నామధేయస్య శ్రీమాన్ శ్రీమత వండ చంద్రమౌళి భాగ్యలక్ష్మీ నామధేయస్య శ్రీమాన్ శ్రీమతి ఉత్తరమర్ష గోత్రోస్య సంతోష్ సుధారాణి నామధేయస్య నామధేయస్య చెప్పండి. క్షేమ స్థైర్య
క్షేమ
స్థైర్య
ధైర్య నామావళి జరుగుతున్నది. ఈ జవడ నేను అమ్మవారి అష్టోత్తర నామావళి చెప్తున్నా.
స్టార్ట్ అయింది.
మీరు పసుపు కుంకుమ కానీ అక్షంతలు కానీ పుష్పాలు కానీ మెల్లమెల్లగా పెడుతూ ఉండండి, జాగ్రత్తగా పెడుతూ ఉండండి మీ ఓపికను బట్టి. అక్షంతలు కలశం మీద వేసినా పర్వాలేదు, గౌరమ్మ మీద వేసినా పర్వాలేదు, లక్ష్మి మీద వేసినా పర్వాలేదు, మీరు ఆ ముళ్ళ మీద వేసినా పర్వాలేదు, మీ ఇష్టాన్ని బట్టి నడుస్తుంది. అర్థమైందా బిడ్డ? ఓకే. ఓం మహాలక్ష్మీ నమః, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం నమః, ఓం రామకృష్ణాధ్యవతర రూపిణ్యే నమః, ఓం మహాగోపాల రూపిణ్యే నమః, ఓం కేశవపత్న్యే నమః, శ్రీ మహాజనార్దన రూపిణ్యే నమః, శ్రీ మంగళస్వరూపిణ్యే నమః, ఓం సర్వతీర్థఫలప్రదాతాయ నమః, ఓం సర్వకారణరూపిణ్యే నమః, ఓం శ్రీ మహాధనలక్ష్మ్యే నమః, ఓం ఓం సిద్ధిఫలప్రదాతాయ నమః. ఓం సర్వగుణ సంపన్నదాయకాయ నమః.
రమే ఆత్మ పరమ పావనాకృతి
అనేక కోటి బ్రహ్మాండ
కేవల గుహ్య కైవల్య ప్రదాయిని త్రిపదా దిగజ గంధ త్రిమూర్త శ్రీ దివ్య గంధంజ సింధూర తిలకాంగిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత.
కుంకుమ ఇమ్మని పార్వతీ అడిగెను పరమేశుడు తెలిపే పడతులందరికీ పసుపు కుంకుమ ఇమ్మని హరితాళిక వ్రతమును చేయకోరెను నిండైన సౌభాగ్యం ఇచ్చెదననెను ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి ముత్తైదవలందరూ.
అన్నీ అయిపోయి నాకు తీసుకోవాలి.
అమ్మానే స్మరిస్తూ రోజు గడపాలా రోజు గడపాలా వరలక్ష్మి రావాలా కొలువు తీరాలా మనమేమో ఆయమ్మ పూజ చెయ్యాలా పూజ చెయ్యాలా ఆదిత్యమన్.
ఇంటికొస్తే సొమ్ములతో నిన్ను నేనలంకరింతు. మంగళవారము నాడు మహాలక్ష్మి మా ఇంటికొస్తే మల్లెపూ దండలు నీ మెడలేచు. బుధవారము నాడు మహాలక్ష్మి మా ఇంటికొస్తే ముక్కా గులాలతో నిన్ను కొలుచుచుండు. గురువారము నాడు మహాలక్ష్మి
అమ్మ అందరు జరుపుకున్నారు కదా. ఒక్క నిమిషం ఆగు, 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 ఒక్క నిమిషం. నేను చిన్నది
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాబు నీవు ఇంట్లో రమ్మను చూపిలచి కోట్ల
అక్క తీర్థం తీసుకోవాలి, తీర్థం తీసుకోవాలి అక్క.
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ
తీర్థం తీసుకోవాలక్క. ముందు మంగళారతులన్నీ పక్కా పెట్టుకోండి. ఒక్కరోజు
మనకి
మీరు కొంచెం ఇట్లా జరగారు. ఓ, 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 ఇగో.
చేయడానికి అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చి ఇలా చేయాలని.
ఇంకో ఎవరు ఇటు అట్లా రాకండి మమత దగ్గరికి రండి వచ్చి వెలిగండి. నేను లేపుతున్నా, ఎవరు వెలిగిస్తారు వెలిగండి. మరి
మహాలక్ష్మీ నమః. అమ్మ ఇవాళ శుక్రవారం కనుక ఎనిమిది అష్టలక్ష్ముల యొక్క అష్టోత్తరం, అష్టలక్ష్మి అష్టోత్తరం అంటారు. ఈ అష్టోత్తరం కూడా చెప్తున్నా. అందరూ.
చదువుకోండి, మనసులో అనుకోండి. ఓం శ్రీమాత్.
శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి శాంతి శరచంద్ర నివారణ శాంతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపక్రమ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ
మూలప్రకృతి నిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ్వరి అఖిల కుమరరాధా సంతతి సమోపేత భాను
భక్తహర్త తమోభేద భాను భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపరా శిష్టేష్ట
వైష్ణవి భార్గవి మంత్ర స్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా
నాకు మంచినీళ్ళు తాగితే సరిపోతుంది, కడుపు నిండు, కడుపు నిండు.
జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే గజ గజ తురగ పదాది సమా.
అదే అంటే నేను
ప్రసాదాలు
మీ ఇష్టం. అది అది
నాకేరా ముట్టిస్తాను.
ఎక్కడ పెట్టినా మేము చేస్తాం.
పెట్టు పెట్టు, రా, రా, ఇటు రా. ఇటు.
సంతోషం నీ ఆభరణం, సౌభాగ్యం మణిభూషణము ఇవ్వమ్మా.
కింద.
అరవిరిసిన విరల సమోగం, సిరులొలికే నీ దరహాసం, శ్రీగంధం సుమ పరిమళము, నీ వెలసిన దేవాలయము, ఆరతి గయకొనవమ్మ, వేడితి మనసున నిన్నే రావమ్మ. జగమేలు తల్లికి తొలి వందనం, సౌభాగ్యవల్లికి సిరిచందనం, నీ ఆరాధనం, జయమంగళ నీరాజనం.
మిగతా గిన్నె ఎక్కడ పెట్టినావే? గిన్నె ఎక్కడ పెట్టినావు?
చుంచుతావా? పట్టుకోనా? అరుణ అయిపోయింది. అరుణ.
అందరూ చెప్పింది.
ఆ, తల్లి.